ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్పము ప్రకారము కనెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, సంకల్పము అనగా కోరిక. అయితే దేవుని యొక్క కోరిక ఏమిటంటే మనము రక్షణలో మన సంకల్పము ఏ మాత్రము లేదని తెలియజున్నది. ఎందుకంటే దేవుడే తన ఇష్ట ప్రకారము మనలను రక్షించుకున్నాడు. మన మంచితనము గాని మన భక్తి గాని దీనికి ఆధారములు కావని తేటపరచుచూ ఉన్నవి. ఆయన దయాపూర్వక సంకల్పము చొప్పుననే మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే మనకు తన ప్రియకుమారుని ద్వారా రక్షణ అనుగ్రహించెను. ఆయన సత్యవాక్యము వలన మనలను కనెను. అనగా సత్యమను వాక్యము చేత ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షకుడని ఆ వాక్యమును నమ్ముట ద్వారా తిరిగి జన్మించితిమి. తిరిగి జన్మించినది నిజమైతే పరలోకంలో నిత్యము ప్రభువుతో ఉండగలం. తిరిగి జన్మించుట ద్వారా మనకు పాప క్షమాపణ, పాప విమోచన, ఆయన కుమారులుగా ఎంచుట, పరలోక పౌరసత్వము దయచేయుట, అంతేకాక జీవ గ్రంథములో మన పేరు వ్రాయుట, ఇంకా ఎన్నో మేళ్లను ఆయన దయచేసెను. కనుక ప్రియులారా, ఆయన పిల్లలమైన మనలను యేసుక్రీస్తు ద్వారా తాను సృష్టించిన సృష్టి అంతటిలో ప్రథమ ఫలముగా చేసి ఉన్నాడు. ఇది చాలా గొప్ప ఆధిక్యత. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.